నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news. నమస్కారం అండి. హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగానే ఉన్నారు అనుకుంటా, ఇంట్లో ఉన్నారు కాబట్టి. సెలవులు ఉన్నాయి పిల్లలకు, మళ్ళా మన ఇంటికైనా కానీ పెళ్ళిళ్ళకు కానీ లేకపోతే ఏదైనా శుభకార్యం ఒక ఊరుకు వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పటి రోజుల ట్రైన్లో బోగీలు తక్కువ చేయడం, జనరల్ బోగీలు అలాగే రిజర్వేషన్ బోగీలు తక్కువ చేయడం వల్ల ఎంతోమందికి ఎన్నో కష్టాలు ఇలా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి అందు గురించే మన వరంగల్ మన మహబూబాబాద్కు సంబంధించిన పరికిపండ్ల అశోక్ గారు కోటి ఉత్తరాల ఉద్యమం అనేది చాలు చేసి నరేంద్ర మోదీ గారికి పంపించడం జరుగుతుంది. అందుకు మూలంగా భివండి నుండి నేను అనగా సిరిమల్లె శ్రీనివాస్, అలాగే వరంగల్ నుండి బొమ్మగాని కుమారస్వామి గారు వాళ్ళ ఈ ఉద్యమంలో పాల్గొని కోటి ఉత్తరాల ఈ ఉద్యమంలో మేము కూడా పాల్గొని ఉత్తరాలు రాస్తూ ఈరోజు పంపడం జరిగింది. పదా చూద్దామండి ఏమన్నారు మన పరికిపండ్ల వారు, ఈ ఉద్యమం ఎలా స్థాపించి ఎంతవరకు జరుగుతుందని. అతను తెలంగాణ, ఆంధ్ర, గుజరాత్, మహారాష్ట్ర కాకుండా ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళి ఈ ఉద్యమమును చేస్తున్నాడు. పద చూస్తామండి ఉద్యమం ఎలా జరుగుతుంది.
ఈరోజు ప్రతి ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఇప్పుడు 20 సంవత్సరాల క్రితం పెట్టినటువంటి 2 సాధారణ బోగీలు ఉండటంతో ప్రజలు 50 రెట్లు పెరిగిండ్రు. అప్పుడు ఉన్నటువంటి 20 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ప్రజలు ఇవాళ 50 రెట్లు పెరిగిండ్రు. కానీ సాధారణ బోగీలు అదే 2 బోగీలు ఉండటంతో చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ప్రతి స్టేషన్లో 50 మందికి పైగా ఎక్కుతూ ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మనం ఏం కోరుతున్నామంటే ఇది ఒక దేశవ్యాప్త ఒక కోటి ఉత్తరాలు ప్రధానమంత్రి గారికి ఈ సమస్యను ఉదాహరించడం కోసం దేశవ్యాప్త కోటి ఉత్తరాల కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. ఆ క్రమంలో ఇవాళ మహబూబాబాద్ అడ్వకేట్స్ కాలనీలో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం. సో దీనికి సీనియర్ జర్నలిస్టు భీమండి నుండి సిరిమల్లె సుభాష్ గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వారి అక్కడ భీమండిలో కూడా మేము కొనసాగించాలని కోరుతున్నాం. మేము ఇప్పటివరకు నెల రోజులు అవుతుంది సుమారు కార్యక్రమం మొదలుపెట్టి తెలంగాణలో ఉన్నటువంటి 20 జిల్లాలు కవర్ చేయడం జరిగింది. అట్లాగే గుజరాత్లో ఉన్నటువంటి 8 జిల్లాలు కవర్ చేయడం జరిగింది. సో ఇటీవల నేను ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి 12 జిల్లాలు కవర్ చేసి రావడం జరిగింది. సో త్వరలో భీమండికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్లాన్ చేస్తున్నాము. సో అందరినీ కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మేము ఇక్కడ అడ్రస్ కూడా తెలుపుతున్నాము. ప్రధానమంత్రి గారికి ప్రతి ఒక్కరు ఒక కార్డు ముక్క రాయాలి. ఏమనంటే ప్రతి మనిషి కూడా నిత్యావసరం అయిపోయింది. ఇప్పుడు ట్రైన్లో జనాలు పెరిగిపోయిండ్రు, కానీ దానికి అనుగుణంగా జనరల్ బోగీలు అనేది పెంచడం అనేది జరగలేదు. ప్రతి ఒక్కరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. విద్య, వైద్య రీత్యా డ్యూటీ పరంగా వెళ్తున్నటువంటి ప్రయాణికులు ప్రతిరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ప్రతి ఎక్స్ప్రెస్ రైల్లో 5 సాధారణ బోగీలకు పెంచాలని కోరుతా ఉన్నాం.
కోటి ఉత్తరాల ఉద్యమము తెలంగాణ నుంచి మహబూబాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి భారతదేశం మొత్తం విస్తరించాలని మా యొక్క కోరిక. ఇది ఎందుకు అనంటే ఈ రోజు రోజుకు వందే భారత్ ట్రైన్ లాంటి ఉన్నత వర్గానికి సంబంధించినయే ఈ ప్రభుత్వాలు వేసిండ్లు. సరే, వాళ్ళ అంటే ఉన్నత వర్గాలకు సంబంధించిన ఒక ట్రైన్ వేస్తే కనీసం పేదవాళ్లకు రెండు ట్రైన్లైనా వేయాలి కదా, అది లేదు. అది లేకున్నా కానీ, ఆ ట్రైన్లు వేయకున్నా కానీ ఇప్పుడు ఉన్న ట్రైన్లకే, ఎక్స్ప్రెస్ ట్రైన్లకు ఒక్కొక్క భోగి, రెండు భోగిలు ఏవైతే ఉన్నాయో అవి ఐదు భోగిలకు పెంచాలని మా యొక్క ఉద్యమము. ఈ ఉద్యమంలో భాగంగా ఈ భారతదేశం మొత్తంలో కూడా ఈ కోటి ఉత్తరాల ఉద్యమము చేపడతామని, ఈ ప్రతి రాష్ట్రంలో మహారాష్ట్ర, గుజరాత్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు ఇవన్నీ రాష్ట్రాలలో కూడా కోటి ఉత్తరాల ఉద్యమం చేపట్టి ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ఇది దీనికి స్పందించి మన భారత ప్రభుత్వము దీన్ని స్పందించి ప్రజల యొక్క అంటే middle class, under middle class, పేదవాళ్ళు, చాలా పేదవాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళకు రవాణా సౌకర్యము రోజు రోజుకు దూరం అయిపోతూ ఉన్నది, రైల్వే దూరం అయిపోతూ ఉన్నది. కాబట్టి ఇది అందుబాటులోకి తీసుకొచ్చి మా యొక్క విన్నపం ఏంది అని అంటే జనరల్ బోగీలు ఐదుకు పెంచితే కనీసం పేదవాళ్ళు అయినా ప్రయాణం చేసేదానికి రైలుకు మనకు అందుబాటులో ఉంటుంది. ఏదో 30-40 ఏళ్ల క్రితం వేసిన రెండు రెండు బోగీలనే ఇంకా కొనసాగిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు జనాభా ఎంత పెరిగింది, రైలు ఎన్ని పెరిగినాయి, బోగీలు ఎన్ని పెంచాలి, ఇది ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నా కానీ స్పందించడం లేదు. కాబట్టి మేము ఒక పబ్లిక్గా అంటే మేము ఒక ఏంటంటే పబ్లిక్ ఒక ఆలోచన, అంటే పబ్లిక్ ఒక అవస్థలను చూసి మేము స్పందించి ఈ యొక్క ఉద్యమాన్ని మేము చేపడతాము. ఇది ప్రభుత్వం కూడా సానుకూలంగా, అనుకూలంగా దాన్ని పరిష్కరించాలని మేము కోరుతా ఉన్నాం.